ఏలూరు జిల్లా నల్లజర్ల మండలం అనంతపల్లి శివార్లో నోట్ల కట్టలు బయటపడ్డాయి. సున్నం బాక్సుల మధ్య ఒక వ్యాన్లో నగదును తరలిస్తుండగా ప్రమాదం జరిగింది. వ్యాన్ బోల్తా పడడంతో అందులో నగదు బయటపడింది. పట్టుబడిన నగదు సుమారుగా 7 కోట్ల వరకు ఉన్నట్టుగా తెలుస్తోంది. 7 బాక్సులో నగదును ప్యాకింగ్ చేసి గుట్టు చప్పుడు కాకుండా తరలించే ప్రయత్నం చేశారు. పట్టుబడిన నగదును వీరపల్లి టోల్ ప్లాజా వద్ద లెక్కిస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు ఫోన్లో. శ్రీనివాస్, ఈ సొమ్మును లెక్కిస్తున్నారు, దీనికి సంబంధించి ఎటువంటి పత్రాలు లేవా, ఏమంటున్నారు పోలీసులు?
కృప, భారీ ఎత్తున నగదు పట్టుబడడంతో అధికారులంతా కూడా అలర్ట్ అయ్యారని చెప్పుకోవచ్చు. అదే అనంతపల్లి టోల్ ప్లాజా వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఈ నగదు కట్టలన్నీ కూడా బయటపడ్డాయి. ముందు నుంచి వెళ్తున్న మినీ లారీని వెనక నుంచి వచ్చినట్టు వ్యాను ఢీకొనడంతో అక్కడ రోడ్డు పక్కన ఎర్రకాలువ బ్రిడ్జి సమీపంలో వ్యాను బోల్తా పడింది. అయితే బోల్తా పడిన వ్యాన్ లోంచి నోట్ల కట్టలన్నీ కూడా బయటపడ్డాయి. నోట్ల కట్టలన్నీ కూడా సిమెంట్ బస్తాలు అంటే సున్నపు బస్తాల మధ్యలో నోట్ల కట్టలను పేర్చి మరి తరలించిన సందర్భం. అయితే అన్ని కూడా బయటపడడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు అందరూ కూడా ఈ డబ్బు, ఈ నగదునంతా కూడా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి టోల్ ప్లాజా సీసీ కెమెరాల వద్దకు తరలించి అక్కడ లెక్కించారు. మొత్తం దాదాపు సుమారు 7 కోట్ల రూపాయలు అంటే 7 బాక్సుల్లో ఉన్నటువంటి నగదునంతా కూడా లెక్కించగా ఒక్కొక్క బాక్స్ లో ఒక్కొక్క కోటి రూపాయలు అమర్చినట్లు కూడా అధికారులు గుర్తించారు. నగదు మొత్తం లెక్కించడం జరిగింది. ఇప్పుడే పూర్తయింది. దీనికి సంబంధించి ఆధారం ఏదైతే కూడా ఇంకా వారి దగ్గర ఏమీ లభ్యం కాలేదు. ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరికి వెళ్తుంది, ఎవరు తరలిస్తున్నారు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. అయితే వ్యాను డ్రైవర్ కి గాయాలు కావడంతో అతన్ని తాడేపల్లిగూడెం హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆయన చికిత్స పొందుతున్నారు. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్ నుండి కూడా విజయవాడ మీదుగా రాజమండ్రి అవతలకి అంటే మండపేట ఆ ప్రాంతాల్లోకి వ్యాన్ వెళ్తున్నట్టు కూడా అధికారులు కొంత ప్రాథమిక సమాచారంలో తేలింది. అయితే ఎవరికి ఎక్కడి నుంచి వెళ్తుందనే దాని మీద పూర్తి స్థాయిలో విచారణ అయితే కూడా చేయాలని చెప్పి కొవ్వూరు డిఎస్పీ రామారావు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు అంటే అధికారులు కానీ లేదంటే ఇతర వ్యాపారస్తులు కానీ ఎవరైనా అధికారికంగా తరలించాలంటే కూడా దానికి సంబంధించిన ఆధారాలతో తరలిస్తారు. కానీ ఈ నోట్ల కట్టలు అన్ని కూడా ఒక గుట్టు చప్పుడు కాకుండా సున్నపు బస్తాల మధ్యలో సున్నపు బస్తాలు లోడేసి దాంట్లో తరలిస్తున్న నేపథ్యంలో ఇది పక్కాగా రాజకీయ నాయకులకు సంబంధించిన డబ్బే అని కూడా భావించాల్సి వస్తుంది.
Okay,
ఎందుకంటే ఈ రోజుతో ప్రచారం ముగుస్తున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి కూడా పెద్ద ఎత్తున నగదు పంపిణీకి ఈ డబ్బంతా కూడా తరలిస్తున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే ఎవరిది ఈ డబ్బు, ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతున్నారు. కృప.
రైట్ శ్రీనివాస్.
35. మన పేరు తిరగాల. 35. మన పేరు తిరగాల.